Sai Ram Sai Shyam.
శిరిడీ సాయిబాబా నమ్మితే అద్భుతాలు నిజంగా జరుగుతాయి. మీరు నిజంగా నమ్మితే సాయిబాబా మీ జీవితాన్ని ఎలా మార్చగలరో తెలుసుకోవాలా? అతని అద్భుతాలు కష్టాల్లో ఉన్నవారికి ఆశగా నిలిచాడు. ఆకలితో ఉన్నవారికి అన్నంగా మారాడు. నమ్మిన వారికి దేవుడిగా దర్శనమిచ్చాడు. ఈరోజు మనం తెలుసుకుందాం శిరిడీ సాయిబాబా జీవితం, అద్భుతాలు, ఉపదేశాల వెనుక ఉన్న నిజమైన శక్తి. సాయిబాబా ఒక వ్యక్తి కాదు, ఒక భావన. అతని జననం, మతం, కులం ఎవరికీ తెలియదు. కానీ ఒక మాట ప్రపంచం మొత్తం వినిపించింది, సబ్కా మాలిక్ ఏక్. అంటే ఈ లోకంలో దేవుడు ఒక్కడే, మతం వేరు అయినా భక్తి ఒక్కటే. సాయిబాబా కేవలం దేవుడు మాత్రమే కాదు, అతను సద్గురు స్వరూపం కూడా. ఒక చిన్న విషయం చూద్దాం. గురువారానికి అధిపతి బృహస్పతి. గురు అనుగ్రహం అంటే జ్ఞానం, దారి, విముక్తి. అందుకే గురువారంలో సాయిబాబాను పూజిస్తే గురుకృప నేరుగా లభిస్తుందని భక్తుల విశ్వాసం. షిరిడీలోని ద్వారకామాయిలో వెలిగే దుని యొక్క అగ్ని, ఆ మంట కేవలం అగ్ని కాదు. సాయిబాబా ఇచ్చిన దుని విభూది నేటికి కోట్ల జీవితాల్లో అద్భుతాలు చేస్తుంది. మీరు నమ్మితే ఆ విభూది మందు కన్నా చాలా శక్తివంతం. సాయిబాబా అద్భుతాలు ఎంత ప్రత్యేకమో చూద్దాం. సాయిబాబా చెప్పేవారు, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ వదలను అని. అందుకే ఇప్పటికీ భక్తులు చెప్తారు సాయిబాబా ఇంకా జీవించే ఉన్నారని. సాయిబాబా జీవితాన్ని పుస్తకంగా రాసిన వారు ఎవరో మీకు తెలుసా? సాయిబాబా లీలలు చూసి హేమాడ్ పంత్ గారు హృదయం పూర్తిగా మారిపోయింది. అప్పుడే ఆయన నిర్ణయించుకున్నారు, ఈ మహానుభావుని జీవితం ప్రపంచానికి తెలియాలి అని. సాయిబాబా అనుగ్రహంతో పంతొమ్మిది వందల పదహారు నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండు మధ్య జరిగే షిరిడీ లీలలు, భక్తుల అనుభవాలు, సాయిబాబా ఉపదేశాలు అన్నీ కలిపి సాయి సచ్చరిత్ర గ్రంథం రచించబడింది. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, సాయిబాబా స్వయంగా భక్తులకు ఇచ్చిన వరం. ఇందులో సాయిబాబా అద్భుతాలు, భక్తుల అనుభవాలు, శ్రద్ధా సబూరి సందేశం, నేటికి జరుగుతున్న మార్పులు. హేమాడ్ పంత్ గారు మొదట సాయిబాబాపై నమ్మకం లేకుండా ఉన్నారు. వారు బ్రిటిష్ ప్రభుత్వంలో ఉద్యోగి. ఒకసారి షిరిడీకి వచ్చి సాయిబాబా లీలలు చూశారు. సాయిబాబా శాంతమైన చిరునవ్వుతో భక్తులను ఆశీర్వదిస్తూ అద్భుతాలు చూపించారని హేమాడ్ పంత్ గారు ప్రత్యక్షంగా చెప్పారు. ఆ రోజు నుండే ఆయన నమ్మకం పూర్తిగా మారిపోయింది. సాయిబాబా మీద పూర్తి విశ్వాసం ఏర్పడింది. అదే అతని జీవితాన్ని పూర్తిగా మార్చి తర్వాత సాయి సచ్చరిత్రం రాయడానికి ఆయనను ప్రేరేపించింది.
హేమాడ్ పంత్ లాంటి మహాభక్తుడిని రచనకు ప్రేరేపించిన సాయిబాబా కరుణ, అదే కరుణను అనుభవించిన అనేక మంది భక్తులలో ఒకరి కథ ఇది. ఒక భక్తుడు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడేవారు. తన వైద్యులు ఆశ కరవైపోతున్న సమయంలో భక్తుడు సాయిబాబా నామజపం ప్రారంభించాడు. అతని నమ్మకంతో సాయిబాబా అనుగ్రహం లభించింది. కొద్ది రోజుల్లోనే భక్తుడు కోలుకున్నాడు. సాయిబాబా చెప్పేది నిజమే, నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ వదలను అని. సాయిబాబా బోధించిన ప్రధాన సందేశం ఒకటే, అన్ని జీవుల్లోనూ దేవుడే ఉన్నాడు అని. సాయిబాబా ఒకసారి షిరిడీ దేవాలయం వద్ద ఒక బాధిత కుక్కను చూశారు. అది ఆకలితో చాలా బలహీనంగా ఉండేది. సాయిబాబా దాన్ని ఆహారం ఇచ్చి చాలా ప్రేమగా చూశారు. అదే కుక్క కొన్ని రోజుల్లో సుఖంగా ఆరోగ్యంగా మారింది. సాయిబాబా చెప్పిన దయ, సహనం సందేశం ఇక్కడ స్పష్టమైంది. ప్రేమను, కృపను ప్రతి జీవికి ఇవ్వాలి అని. సాయిబాబా చెప్పిన మూడు ముఖ్యమైన మాటలు: శ్రద్ధ అంటే నమ్మకం, సబూరి అంటే సహనం, దయ మనసులో ప్రేమ. డబ్బు కన్నా దయ గొప్పది, దేవాలయం కన్నా హృదయం పవిత్రం. భక్తి అంటే భయం కాదు, ప్రేమ. ఈ ఉపదేశాలు పాటిస్తే మీ జీవితం కూడా తప్పకుండా మారుతుంది. సాయిబాబా శరీరంగా లేకపోయినా ఆయన శక్తి నశించదు. మీరు బాధలో ఉన్నప్పుడు సాయి సాయి అని పిలిస్తే ఆయన తప్పకుండా స్పందిస్తారు. నమ్మకం ఉన్నవారికి సాయి దేవుడు, నమ్మకం లేని వారికి సాయి మార్గదర్శి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నమ్మకానికి సంకేతంగా కమెంట్లో ఓం సాయిరామ్ అని రాయండి. ఇలాంటి భక్తి వీడియోల కోసం subscribe to M K Spectrum. Saibaba కృపతో భక్తి, శాంతి, సంతోషం మీ జీవితంలో ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.